Hello, good morning. Biryani నేను చేసే స్టైల్లో మీకు చూపిస్తాను. అర కేజీ chickenకి నేను వేసే ఇంగ్రీడియంట్స్ biryani మసాలా అన్నమాట. ఇది ఏంటంటే అనాస పువ్వు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, జాపత్రి, జాజికాయ, మిరియాలు, మరాఠీ మొగ్గ, ధనియాలు జీలకర్ర పొడి. ఈ ధనియాలు జీలకర్ర పొడి ఆల్రెడీ పొడి చేస్తాను కాబట్టి మిగిలినవి అన్నీ కలిపి మిక్సీలో కచ్చాబిచ్చాగా మనం మిక్స్ చేసుకోవాలి. ఇది ఇలా మిక్స్ చేసుకున్నాక పచ్చిమిర్చి వేస్తున్నాను. దీన్ని కూడా కొంచెం కచ్చాపిచ్చాగా మిక్సీ పడతాను. నేను ఈ biryaniకి అస్సలు ఎర్రకారం అంటే కూరకారం లాంటివి వేయను. biryani గ్రీనిష్గా ఉంటుంది అన్నమాట. కొంచెం సాల్టు, అంటే మళ్ళీ మనం రైస్లో వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లిపాయ మనం పొడి చేసుకున్న biryani మసాలా, మనం కచ్చాపిచ్చాగా చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే కొంచెం పుల్లటి పెరుగు, అలాగే పసుపు, నిమ్మకాయ రసం, ఒక నిమ్మకాయ వేసాను. అలాగే ధనియాలు జీలకర్ర పొడి, నిమ్మకాయ, ఒక నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ రసం మొత్తం కలిపేసి మ్యారినేట్ చేయాలన్నమాట. అరగంట నుంచి మీరు ఎంతసేపు అయినా ఉంచుకోవచ్చు. నేను ఇప్పుడు 11కి కలిపేస్తున్నాను, 12 వరకు ఉంచి అప్పుడు చేస్తాను అన్నమాట. ఇలా బాగా కలిపి, అంటే అసలు మిర్చి కారం, రెడ్ మిర్చి కారం అసలు వేయకుండా చేస్తాను అన్నమాట ఈ biryani. దీన్ని ఇప్పుడు మ్యారినేట్ చేసుకోవాలి బాగా కలిపేసి. ఒక టమాటా కోసి ముక్కలు, పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ వేసి ఒక అరగంట నుంచి ఎంతసేపు అయినా మనం మ్యారినేట్ చేసుకుని ఉంచుకోవాలి. chickenని గంట మ్యారినేట్ అయిన chicken ని ఇప్పుడు మనం దీన్ని నీరంతా ఇంకిపోయేదాకా ఉడకబెట్టుకోవాలి. ఆ నీటిలోనే ఉడికిపోద్ది, నీరు పోయకూడదు. ఆ నీటిలోనే ఉడికిపోయి ఉప్పు కారం అన్నీ ముక్కలకి బాగా పడుతుందన్నమాట. కొంచెం నూనె పోసుకొని ఉల్లిపాయలు ఇలా పొడవుగా కట్ చేసుకొని లైట్గా ఉప్పు కలుపుకొని వీటిని పకోడీలాగా వేపుకోవాలి. ఉల్లిపాయలు ఇలా బాగా వేగిపోవాలి. దీన్ని తీసుకుని పక్కన ఉంచుకోవచ్చు. దీన్ని తీసుకుని పక్కన ఉంచాలి. ఈ నూనె మనం biryani లో వేసుకోవచ్చు. రైస్ కుక్కర్లో ఈ గిన్నెడు రైస్ వేసాను. అంటే అర కేజీ అనుకోండి. అర కేజీ రైస్కి అర కేజీ chicken. దీంట్లో 1.5 నీళ్ళు వేయాలి. దీంట్లో కొంచెం అల్లం, కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. తర్వాత కూర కలిపాక సరిపోయిందో లేదో చూసుకొని అప్పుడు మనం అడ్జస్ట్ చేసుకోవాలి. కొద్దిగా షాజీరా, కొత్తిమీర, పుదీనా, biryani ఆకు, నెయ్యి, అంతా ఒకసారి కలుపుకొని, నేను బియ్యం ఒక అరగంట నానబెట్టాను. ఇలా అంతా కలుపుకొని ఒకసారి స్విచ్ చేసి కుక్లో పెట్టేసి మూత పెట్టేయండి. కూర మొత్తం ఆ నీటిలో ఉడికిపోయి ఈ రకంగా ఉంది. రైస్ ఎంతవరకు అయ్యింది, ఇంకా నీరు ఉంది. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న ఈ chicken ని ఇందులో కలుపుకోవాలి.
ముందే వేసామనుకోండి నీళ్ళల్లోనూ ముక్కలు ఉండిపోయి దాంట్లో ఉప్పు కారం అంతా కలిసిపోయి చప్పగా అయిపోద్ది. అందుకని కొంత రైస్ 3 వంతులు ఉడికాక వేసుకుంటే ముక్కలుకున్న ఉప్పు కారాలు అలాగే ఉంటాయి, అప్పుడు టేస్ట్గా ఉంటుంది biryani. ఇప్పుడు ఆ కూర అంతా వేసేసి కలిపేసాక ఇదిగో చూడండి, ముక్క అలాగే అదే కలర్లో ఉంటుంది. వేసాక అంతా సరిగ్గా సర్దేసి, నేను ఉప్పు తక్కువ అయితే కొంచెం వేసుకొని ఇప్పుడే ఒకసారి కలిపి ఉంచుకోండి. మొత్తం chicken ముక్కలన్నీ కలిపాక biryani ఇలా ఉంటుంది. కుక్ అయ్యేదాకా మూత పెట్టేయండి. Biryani రెడీ అయింది. Biryani రెడీ అయింది. ముందు మనం వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇలా పైన వేసి ఒకసారి కలుపుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. Biryani రెడీ. ఈ రకంగా కొంచెం సలాన్, పెరుగు చట్నీ, ఉల్లిపాయతో సర్వ్ చేసుకోవడమే. మీరు తిని ఎలా ఉందో ఈ రకంగా చేసుకొని మీరు తిని ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.